Tirupati ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ పరాజయం పాలైనా కూడా అత్యధిక ఓట్లను వేసిన Tirupati పార్లమెంటు పరిధిలోని ప్రజలందరికీ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి వరప్రసాద్ ధన్యవాదాలు తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో బీజేపీ Tirupati ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ మాట్లాడుతూ దాదాపు 6 లక్షల పైచిలుకు ఓట్లను బీజేపీకి వేసిన ఓటర్లకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు అజయ్ కుమార్, వరప్రసాద్, పొనగంటి భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వెలగపల్లి వరప్రసాదరావు గారిని దాదాపుగా 6 లక్షల పైచిలుకు ఓట్లు వేసి, ఇందులో Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసి ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తూ అతి తక్కువ సంఖ్యతో అతి తక్కువ ఓట్లతో గెలవలేకపోయినప్పటికీ ఆదరించినటువంటి 6 లక్షల పై చిలుకు ఓటర్లు వాళ్ళందరికీ కూడా Tirupati జిల్లా భారతీయ జనతా పార్టీ నుంచి మరియు మా నాయకులు కార్యకర్తల వైపు నుంచి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వారు గత 5 సంవత్సరాలుగా నియంతృత్వ పాలన, అహంకార పాలన చూసిన తర్వాత, అవినీతి చూసిన తర్వాత నా ఆంధ్ర రాష్ట్రాన్ని నేను కాపాడుకోవాలా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలను కాపాడుకోవాలా, అందుకే నేను చంద్రబాబు గారు కూడా ఈ విధంగా కలవడం జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. వారు నోటితో నాకే చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆఖరి కేంద్ర ప్రభుత్వంలో కూడా మోడీ గారు కూడా స్పష్టంగా చాలా ప్రతి మీటింగ్లో కూడా అవినీతి అధికమైపోతుంది, చట్టానికి ఆంధ్రప్రదేశ్లో విలువ లేకుండా పోతుంది, ప్రజాస్వామ్యం కరువైపోతుంది అన్నది తేట తెల్లగా వారు చెప్పిన మీటింగుల్లో నేను చూడడం జరిగింది. చిలకలూరుపేట కానివ్వండి, అలాగే మొన్న జరిగిన రాజంపేట నియోజకవర్గంలో కూడా స్పష్టంగా తెలియచేయడం జరిగింది. సో ఈ దీనితో వాళ్ళ ముగ్గురు కూడా ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేయడం, వారు సర్వే చేసి నాకు అవకాశం ఇవ్వడం, నేను బయటకు వచ్చిన తర్వాత మరలా రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారి వైపు కూడా నేను చూడాల. నా కుమారుడు కూడా నేను అడగల, కుమారుడిని చూపించాను, అది కూడా తెలియచేయాల. ఎందుకంటే మీరు అందరికీ మీ సొంత సామాజిక వర్గం ఉన్న వాళ్ళకి మీ తండ్రులకి ఇవ్వకపోతే మీరు కుమారులకి ఇస్తున్నారు కదా. ఒకవేళ నాలాంటి వారి కనుక కొన్ని కారణాల వల్ల కొన్ని సామాజిక వర్గాలకు కనుక నేను సరిపడలేదు అనుకుంటే నా కుమారుడు ఒకడు ఉన్నారని చెప్పి చూపించేనే తప్ప వాడికి ఇది ఇయ్యమని కానీ నాకు ఇది ఇయ్యమని చెప్పి నేను కోరలేదు. కానీ నేను ఇంకొకసారి చెప్పాను, ఐఏఎస్లో ఉన్నప్పుడు ఎన్నో నిధులు తీసుకొచ్చా, ఒక్కసారి కూడా నన్ను ఉపయోగించుకోలేకపోయారే, గత 5 సంవత్సరాలుగా పదవి లేకపోయినా కూడా ఉపయోగించుకోలేకపోయాని చెప్పి ఆయన దగ్గర బాధపడడం జరిగింది. సో ఈ ఎన్డీఏ కూటమి ఈ విధంగా అవినీతిని ఆపు చేయడానికి, ప్రజలు ప్రజాస్వామ్యం కాపాడడానికి ఏర్పడినందుకు చంద్రబాబు గారికి, అలాగే ముందు పవన్ కళ్యాణ్ గారికి, ఇద్దరికీ, ఇలా దీనికి ఆదరించిన మా మోడీజీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎన్నికలు జరిగినాయి, గెలుపు ఓటములు సహజం.
మా అధ్యక్షులు చెప్పినట్టుగా, జిల్లా అధ్యక్షులు చెప్పినట్టుగా దాదాపు 6,17,000 పైచిలుక మమ్మల్ని ఆదరించారు. చాలా తక్కువ మెజారిటీతో నేను ఓటమి చూశాను. కానీ ప్రజలందరికీ కూడా చేతులు జోడించి నా తరపున, నా కుటుంబం తరపున, నా పార్టీ తరపున ప్రజలకు, ఓటర్ మహాశయులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ గాజు గ్లాసుకి కానీ ఎన్ని ఓట్లు పడతాయో, అలాగే సైకిల్కి ఎన్ని ఓట్లు పడతాయో అన్ని ఓట్లు బీజేపీ అభ్యర్థికి పడాలి అని చెప్పి చంద్రబాబు గారు కాళహస్తిలో కానివ్వండి, అలాగే పవన్ కళ్యాణ్ గారు Tirupati లో స్పష్టంగా కూడా తెలియచేశారు. కనుక ఉమ్మడి ఎన్డీఏ కుటుంబంలాగా ముందుకు వెళ్ళింది. బట్ సిద్ధాంతాలు కూడా ఉంటాయి, అది మనం ఆలోచించుకునే నేను రావడం జరిగిందని చెప్పి తెలియజేస్తాను.